చక్కవాడ 10,000, 11,000, 11,000, 11,000, 11 2, 11 2, 11.5, 12,000, 12,000, 12.5, 12.5, 13,000, 13 1, 13 1, 13 1, 13 1, 13 1, 13 2, 13 3, 13 3, 13 4, 13 5, 13 6, 14,000, 14,000.
నువ్వు పోయేది కదిరిరావునేనా? కదిరిరావు పోతాను.
ఒకటోసారి 14 1, 14 1, 14 1, 14 1, 14 2, 14 2, 14.5, 14.5, 14.5 ఒకటోసారి, 14.5 రెండోసారి, 14.5, 14 6, 14 7, 8, 14 8, 15,000, 15,000, 15,000. ఒకటోసారి 15 1, రెండోసారి 15 1, రెండోసారి 15 1, రెండు ముక్కాలు 15 2, 15 2, 15 2, 15 2, 15 2, 15 2, 15 3, 15 3, 15 3. రెండోసారి, రెండోసారి రెండు ముక్కాలు 15 3, 15 3, 15 3. పోతుందినా 15 3, 15 3. రైట్, మూడోసారి బాబాషా.